Hello hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఇండియన్ సొసైటీలో భాగంగా కుటుంబం, ఫ్యామిలీ నుంచి అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్పెషల్గా గ్రూప్ 2 సంబంధించి మనకు ఈ ఇండియన్ సొసైటీలో భాగంగా మనకు కొన్ని క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇలా ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ఇక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం టాపిక్లోకి వచ్చినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. క్రింది వాణిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఓకేనా? ఏప్రిల్ 15ను అంతర్జాతీయ కుటుంబ దినోత్సవంగా జరుపుకుంటారు. మే 15ను అంతర్జాతీయ కుటుంబ దినోత్సవంగా జరుపుకుంటారు. 2023వ సంవత్సరానికి గాను అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం యొక్క theme demographic trends and families. 2023 సంవత్సరానికి అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం యొక్క theme one earth one family. ఇవి మనకు కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందనమాట. వీటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకి ఆప్షన్ 4 అంటే డి అనేది మనకు ఆన్సర్ వస్తుందన్నమాట. ఓకేనా? 3, 4 ఈ 3 ఈ రెండు కూడా మనకి కరెక్ట్ ఆన్సర్ కింద తీసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక వ్యక్తి యొక్క సామాజీకరణలో అత్యంత కీలక పాత్ర పోషించేది ఏది? వ్యక్తి యొక్క సామాజికీకరణలో అత్యంత కీలక పాత్ర పోషించేది ఏంటి అంటే ఆన్సర్ వచ్చేసి బి అండి, కుటుంబం. ఆన్సర్ బి కుటుంబం. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబం అనున్నది ఆప్షన్స్ are observe చేయండి. గౌణ సమూహం, ప్రాథమిక సమూహం, గౌణ సామాజిక సంస్థ, ప్రాథమిక సామాజిక సంస్థ. ఆన్సర్ వచ్చేసి ఇక్కడ డి అండి, 2, 3. అంటే ఇక్కడ ప్రాథమిక సమూహం అండ్ గౌణ సామాజిక సంస్థ, ఈ రెండు కూడా మనకు కరెక్ట్ ఆన్సర్స్. నెక్స్ట్ క్వశ్చన్, సమాజం యొక్క ప్రాథమిక యూనిట్ ఏది? సమాజం యొక్క ప్రాథమిక యూనిట్ వచ్చేసి ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి సి అండి, కుటుంబం. ఓకేనా? సమాజం యొక్క ప్రాథమిక యూనిట్ కుటుంబం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రాథమిక సామాజీకరణ దేని యందు అధికంగా జరుగుతుంది? ప్రాథమిక సామాజీకరణ దేని యందు అధికంగా జరుగుతుందంటే ఆన్సర్ వచ్చేసి ఏ అండి, కుటుంబం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేద్దాం. క్రింది వానిలో మేము అనే భావన దేని యందు అధికంగా ఉంటుంది? క్రింది వానిలో మేము అనే భావన దేని యందు అధికంగా ఉంటుంది అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి కుటుంబ సభ్యులండి. సి అనేది ఆన్సర్ అండి, కుటుంబ సభ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబం అనున్నది ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. వీటిలో మనకు ఏది కరెక్ట్ అనేది దీనికి సంబంధించి మనం ఒకసారి అబ్జర్వ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ 2 అనియత సమూహం, స్వచ్ఛందం కాని సమూహం, 2, 4 అంటే ఇక్కడ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. కానీ కుటుంబం అనేది అనున్నది అనియత సమూహం, స్వచ్ఛందం కాని సమూహం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ అండి, కుటుంబం అనున్నది అతిపెద్ద సామాజిక సంస్థ, అతి చిన్న సామాజిక సంస్థ, బంధిత సమూహం, బంధితం కాని సమూహం. ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకు డి అండి. డి అంటే 2, 3. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఈ క్రింది వానిలో వారసత్వ లక్షణం లేని సమూహాన్ని గుర్తించండి. ఓకేనా? ఇక్కడ మనకి సముదాయం, జాతి, కుటుంబం, కులం 4 ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దీంట్లో మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకు ఏ అండి. అంటే ఒకటి మాత్రమే, సముదాయం అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అనమాట. వారసత్వ లక్షణం లేని సముదాయం అంటే ఇక్కడ మనకు సమూహం అంటే సముదాయంగా చెప్పచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రెమెండ్ ఫర్తునకు సంబంధించిన అంశాన్ని గుర్తించండి. సో రెమెండ్ ఫర్తునకు సంబంధించిన అంశాన్ని గుర్తించండి అంటే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి వీరు కుటుంబ త్రికోణాన్ని తెలిపిన వారు. ఆన్సర్ వచ్చేసి సి అండి. వీరు కుటుంబ త్రికోణాన్ని తెలిపిన వారు అనేటువంటిది ఆన్సర్గా చెప్పచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబం యొక్క లక్షణాన్ని గుర్తించండి. కుటుంబం యొక్క లక్షణాన్ని గుర్తించండి అంటే ఇక్కడ మనకి ఆన్సర్స్ వచ్చేసి 1, 2, 4 అండి. ఓకేనా? విశ్వవ్యాప్తమైనది, సమాజంలో కేంద్ర స్థానాన్ని కలిగి ఉంటుంది, వారసత్వ నియమాలను పాటిస్తుంది. ఇది మనకు ఆన్సర్ అండి. అంటే ఆన్సర్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబం యొక్క విధులను ప్రాథమిక మరియు ద్వితీయ విధులను విధులుగా గుర్తించిన వారెవరు? కుటుంబం యొక్క విధులను ప్రాథమిక మరియు ద్వితీయ విధులుగా వర్గీకరించిన వారు ఎవరు అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకు మకైవర్ ఆన్సర్ అండి, సి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో పత్ని స్థానిక కుటుంబాన్ని ఆచరించే తెగను గుర్తించండి. ఈ క్రింది వానిలో పత్ని స్థానిక కుటుంబాన్ని ఆచరించే తెగను గుర్తించండి అంటే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకు బి అండి. అంటే 1, 2, 3, 4. సో తోడాలు, కాసాలు, నాయర్లు, గారోలు వీరందరూ కూడా మనకు పత్ని స్థానిక కుటుంబాన్ని అయితే ఆచరించేటువంటి తెగలుగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో ఎవరిలో మాతృస్వామ్య కుటుంబాలు గోచరిస్తాయి? ఈ క్రింది వారిలో ఎవరిలో మాతృస్వామ్య కుటుంబాలు గోచరిస్తాయి అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బి అండి. అంటే తోడాలు, కాసాలు, నాయర్లు, గారోలు. 1, 2, 3, 4 ఆన్సర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది వానిలో ప్రాథమిక కుటుంబం యొక్క లక్షణాలను గుర్తించండి. ఈ క్రింది వానిలో ప్రాథమిక లక్షణాల యొక్క కుటుంబం యొక్క లక్షణాలను గుర్తించండి అంటే ఇక్కడ మనకి ఆన్సర్స్ వచ్చేసి సో 1, 3, 4 అండి. అంటే 3 కంటే తక్కువ తరాలు ఉండడం, అవివాహిత సంతానాన్ని కలిగి ఉండడం, వ్యక్తుల మధ్య సన్నిహిత సంబంధాలు ఉండడం. ఇవి మనకు ప్రాథమిక కుటుంబం యొక్క లక్షణాలకు సంబంధించి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ క్రింది వానిలో ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం కానిదేది? క్రింది వానిలో ఉమ్మడి లక్షణం యొక్క ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం కానిది ఏది అంటే ఒకసారి ఆప్షన్స్ సార్ అబ్జర్వ్ చేద్దాం. కనీసం 3 తరాలు కలిసి నివసించడం, కనీసం 2 తరాలు కలిసి నివసించడం, నెక్స్ట్ వచ్చేసి కనీసం 4 తరాలు కలిసి నివసించడం, కుటుంబకర్త ఉండడం. ఈ 4 ఆప్షన్స్ అండి. వీటిలో మనకు ఆన్సర్ వచ్చేసి డి అండి, 2, 3 మాత్రమే. ఓకేనా? కనీసం 4 తరాలు కలిసి ఉండడం, 2 ఆన్సర్ వచ్చేసి డి, 2, 3 మాత్రమే. ఓకేనా? ఇల్లాం అనే కుటుంబానికి సంబంధించి సరైన వ్యాఖ్యను గుర్తించండి. ఇల్లాం అనే కుటుంబానికి సంబంధించి సరి అయిన వాక్యాన్ని గుర్తించండి అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి 2, 3 అండి. సో డి ఆన్సర్ వచ్చేసి 2, 3. అంటే ఇది కేరళలోని నమృద్ధిలో కనిపిస్తుంది. ఇది పితృస్వామ్య కుటుంబం. ఈ రెండు కూడా మనకు కరెక్ట్ ఆన్సర్స్ అండి, డి 2 అండ్ 3. నెక్స్ట్ వచ్చేసి తారావాడ్ కుటుంబానికి సంబంధించి సరైన వ్యాఖ్యను గుర్తించండి. తారావాడ్ కుటుంబానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అంటే ఇది కేరళలోని నముదుల్లో కనిపిస్తుంది, ఇది కేరళలోని నాయలలో కనిపిస్తుంది, ఇది పితృస్వామి కుటుంబం, ఇది మాతృస్వామి కుటుంబం. సో దీనిలో ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకు డి అండి, 2, 4, 2, 4. ఇది కేరళలోని నాయలలో కనిపిస్తుంది, ఇది మాతృస్వామ్య కుటుంబం సంబంధించి. ప్రకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం అనే భావనని తెలిపిన వారెవరు? ప్రకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం అనే భావనని తెలిపిన వారు ఎవరు? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు డి అండి, ఐపి దేశాయ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబంకు మరియు బంధుత్వమునకు మధ్య గల ప్రధాన తేడా ఏమిటి? కుటుంబమునకు మరియు బంధుత్వమునకు మధ్య గల ప్రధాన తేడా ఏమిటి అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి నివాసం అండి. ఆన్సర్ సి నివాసం. తల్లిదండ్రులు మరియు అవివాహిత తోబుట్టువులు ఉన్నటువంటి కుటుంబాన్ని ఏమని పిలుస్తారు? తల్లిదండ్రులు మరియు అవివాహిత తోబుట్టువులు ఉన్నటువంటి కుటుంబాన్ని ఏమని పిలుస్తారు అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అనుస్థాపన కుటుంబం, ఆన్సర్ డి అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 22, ఈ క్రింది వానిలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం చెందుటకు గల కారణం ఏది? కారణం కానిది ఏది? ఓకేనా? కారణం అయినది కాదండి, కారణం కానిది. ఈ క్రింది వానిలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం చెందుటకు కారణం కానిది ఏది అంటే ఆన్సర్ వచ్చేసి డి అండి, సాంప్రదాయాలు పాటించడం. సాంప్రదాయాలు పాటించడం అనేది ఇక్కడ మనకు ఆన్సర్, ఆన్సర్ డి. కుటుంబ వర్గీకరణకు మూలాధారం కానిదేది? కుటుంబ వర్గీకరణకు మూలాధారం కానిది ఏది అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి డి అండి, ఏది కాదు. అంటే ఇక్కడ ఆన్సర్ ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే కుటుంబ నిర్మాణం, వివాహ రూపం, కుటుంబంలో అధికారం, కుటుంబంలో వంశానుక్రమం. సో ఇక్కడ మనకు ఆన్సర్ అనేది డి కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, సో 1994 సంవత్సరం యొక్క ప్రత్యేకతను గుర్తించండి. 1994 సంవత్సరం యొక్క ప్రత్యేకతను గుర్తించండి అంటే ఇక్కడ మనం ఒకసారి ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఆన్సర్ బి, ఓకేనా? B, option B correct answer, అంతర్జాతీయ కుటుంబ సంవత్సరం. ఈ క్రింది వానిలో వెస్టర్న్ మార్క్ యొక్క వ్యాఖ్యను గుర్తించండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఏ అండి, వివాహం కుటుంబంపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మిషన్ వాత్సల్య కార్యక్రమం ఈ క్రింది వానిలో ఏ రకమైన కుటుంబంతో సంబంధాన్ని కలిగి ఉంది? మిషన్ వాత్సల్య కార్యక్రమం ఈ క్రింది వానిలో ఏ రకమైన కుటుంబంతో సంబంధాన్ని కలిగి ఉంది? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకి బి అండి, ఫోస్టర్ కుటుంబం, ఫోస్టర్ కుటుంబం. నెక్స్ట్ క్వశ్చన్, ఉపకేంద్ర కుటుంబానికి ఉదాహరణను గుర్తించండి. ఉపకేంద్ర కుటుంబానికి ఉదాహరణను గుర్తించండి. ఓకేనా? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఆన్సర్ సి అండి, వితంతువును తన అవివాహిత పిల్లలతో గల కుటుంబం. వితంతువు తన అవివాహిత పిల్లలతో గల కుటుంబాన్ని మనం ఉపకేంద్రక కుటుంబంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పితృస్వ కుటుంబాల యందు అధికారం ఎవరి చేతిలో ఉంటుంది? పితృస్వ కుటుంబాల యందు అధికారం ఎవరి చేతిలో ఉంటుంది అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏ అండి, మేనత్త చేతిలో. ఓకేనా? మాతుల కుటుంబాల యందు అధికారం ఎవరి కుటుంబంలో ఉంటుంది? ఎవరి చేతిలో ఉంటుంది? మాతుల కుటుంబాల యందు అధికారం ఎవరి చేతిలో ఉంటుంది అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మేనమామ. ఓకేనా? మేనమామ చేతిలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వంశానుక్రమం స్త్రీలను అనుసరించినట్లయితే అది ఏది? వంశానుక్రమం స్త్రీలను అనుసరించినట్లయితే అది ఇక్కడ మనకు ఏది అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకి డి అండి, ఆన్సర్ డి, పితృ వంశానుక్రమం కుటుంబం, మాతృ వంశానుక్రమ కుటుంబం. ఇది మనకు ఈరోజు టాపిక్లో భాగంగా indian society నుంచి 30 బిట్స్ డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.